ప్రవేశింపజేసిన దేవుడు. కీర్తన భాగముల నుంచి ఒక వాక్యాన్ని చదువుకుందామండి. 78వ కీర్తనలో 68వ వచనాన్ని బహు జాగ్రత్తగా చదువుకుందాం.
యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును.
78లో 68 నాన్న.
యూదా
యూదా గోత్రమును
తాను ప్రేమించిన సీయోను పర్వతమును
తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను.
ఆయన కోరుకొనెను.
ఆయన అనగా దేవుడు కోరుకొనెను. ఆయన కోరుకుంటే ఇంకక్కడ ఏది కొదువు ఉండదండి. స్థలమునైనా, వ్యక్తినైనా, ఇంటినైనా, ప్రాంతాన్నైనా దేవుడే కోరుకుంటే అక్కడ యజమానుడు ఆయనే, సర్వ అధికారము ఆయనదే. సర్వాధికారి అయిన దేవుడు స్తోత్రార్హుడు మన బ్యానర్లో ఉంది. ఆయన సర్వ అధికారము కలిగిన దేవుడు. ఇంకా ఆయన దగ్గర లేదని ఏదీ లేదు. జీవ మరణాలు ఆయన దగ్గరే ఉంది. దీవెన శాపం ఆయన దగ్గరే ఉంది. దరిద్రం ధనం ఆయన దగ్గరే ఉంది. సుఖ సంపదలు ఆయన దగ్గరే ఉంది. ఆయనకు మరుగైనది, మర్మమైనది, ఆయనకు తెలియనిది, ఆయన దగ్గర లేనిది ఏదీ లేదు. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు. Praise the Lord. హల్లెలూయా. నీ శరీరము లోపల ఉన్న అవయవాలన్నీ కూడా ఆయన చేతి నిర్మాణమే. నీ తల వెంట్రుకలు కూడా ఆయన చేతి నిర్మాణమే. నీ తలలో వెంట్రుక రాలిపోయేది నీకు తెలియదు, కానీ నీ తలలో రాలిపోయే ప్రతి వెంట్రుక ఆయన లెక్కల్లో ఉంది. Praise the Lord. నీకు తెలియకపోవచ్చు కానీ ఆయన సృష్టించిన కర్త కాబట్టి లెక్క. నీ తల వెంట్రుకే లెక్కల్లో ఉంటే నీ జీవితాన్ని ఎన్ని లెక్కలేస్తాడండి? అయితే ప్రభు అంటున్నాడు, ఆయన కోరుకొనెను. Praise the Lord. నీ పక్కన వాళ్ళకి చేయించి మాట చెప్పండి, ఆయన నిన్ను కోరుకుంటే నీకేమి కొదువు ఉండదు. చెప్పు ధైర్యం, ఆయన నిన్ను కోరుకుంటే నీకేమి కొదువు ఉండదు. మూడోసారి ముచ్చటగా చెప్పండి, ఆయన నిన్ను కోరుకుంటే నీకేమి కొదువు ఉండదు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని స్తుతింపబడుతున్నారు. కొదువులు తీర్చే దేవుడు మనం ఆరాధించే యేసు ప్రభువు వారు. నిజమండి, ఆయన కోరుకునే స్థలములో ఎలా ఉంటుంది అంటే ఏమేమి కొదువుగా ఉండదని సంపూర్తిగా రాయబడింది. 132వ కీర్తన భాగములో 14వ వచనం నుండి మనం కొన్ని మాటలు చదువుకుంటే
ఇది నేను కోరిన స్థానము,
చూడండి, ఇది నేను కోరిన స్థానం,
ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును.
ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును.
ఇక్కడనే నేను నివసించెదను.
నేను కోరుకున్న స్థలములోనే నేను నివసించెదను.
దాని ఆహారమును నేను నిటారులుగా దీవించెదను.
చూసారండి, ఆయన కోరుకున్న స్థలములో ఆహారము నిండారులుగా ఉంటుంది. ఆయన కోరుకున్న స్థలములో చదువు ఆయన కింద మాట కూడా
దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను.
చూసారండి. అక్కడ మాట మనం గమనిస్తే 15వ వచనం అంటుంది, నిండారుగా దీవెనలు ఉంటాయి. దాని కింద మాట అంటుంది, తృప్తిగా ఆహారం భోంచేస్తారట.
దానిలోని బీదలను.
ప్రజల దీవెనలు ఉంటాయి, ఆహారం ఉంటుంది, రక్షణ వస్త్రము ధరింపజేసిన వారుగా ఉంటారు. ఇంకా అక్కడ బిగ్గరగా ఆనందము గానము చేసేవారు ఉంటారు. దుఃఖమే ఉండదు, ఇంకా వస్త్రహీనతే ఉండదు, ఆకలే ఉండదు, దరిద్రమే ఉండదు. ఎవరుంటాయి అంటే దేవుడు ఆ స్థలములో ఉంటే. Praise the Lord. హల్లెలూయా. ఇది నేను కోరిన స్థానము.